కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం మల్చెరువు తండాలో గిరిజన మోర్చా మాజీ మండల అధ్యక్షుడు బానోతు అనిల్ నాయక్ ఆధ్వర్యంలో కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా టపాసులు కాల్చి మిఠాయిలు పంపిణీ చేశారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, తీసుకున్న నిర్ణయాలే మరోసారి ప్రధాని మోడీ, ఎంపీ బండి సంజయ్ గెలుపుకు నాంది పలికాయన్నారు. దేశం అభివృద్ధి చెందాలంటే ప్రధాని మోడీ నాయకత్వంలోనే సాధ్యమన్నారు. ఎంపీగా బండి సంజయ్ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారని, గిరిజన తండాల అభివృద్ధికి కృషి చేశారన్నారు. బండి సంజయ్ని గెలిపించిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు.
బండి సంజయ్ గారి నాయకత్వం, గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్, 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 బీజేపీ జిందాబాద్. బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ జిందాబాద్, బీజేపీ
ఏ పార్సల్ కూడా స్టార్ట్ చేసావు.
జిందాబాద్, జిందాబాద్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. బీజేపీ జిందాబాద్. జై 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 మాతా,
భారత్ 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 మాతా.
జై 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 మాతా,
భారత్ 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 మాతా.
బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బీజేపీ బీజేపీ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్. జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్,
బీజేపీ జిందాబాద్.
అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ కుమార్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
Red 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 మస్తు అది రెడ్
బీజేపీ
జిందాబాద్.
ఏ రెడ్ రే
బీజేపీ జిందాబాద్, జిందాబాద్,
జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
బీజేపీ జిందాబాద్.
బండి సంజయ్ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం,
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
दो एक आधार रे
నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
బీజేపీ బీజేపీ భారత్ మాతా కీ
జిందాబాద్. జిందాబాద్.
వీడియో కాల్
భారత్ మాతా కీ.
మాతా కీ జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. భారత్ మాతా కీ జై.
లోక్సభ ఎన్నికలు ఎన్నికలు జరిగినాయి. అదే అదేవిధంగా ఈరోజు గతం కంటే అత్యధిక మెజార్టీతో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ గారు పోటీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. గతం కంటే ఈసారి భారీ మెజార్టీతో గెలిచిన మా నాయకుడు బండి సంజయ్ కుమార్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మల్చర్ తండా పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తల తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఏదైతే పోయినసారి కేసీఆర్ సీఎంగా ఉన్న కేసీఆర్ ఏదైతే హిందుగాలు బొందుగాలు అని చెప్పిర్రో, హిందుగాలు బొందుగాలు అని చెప్పి ఆ హిందూ హిందుగాలు బొందుగాలు ఏదైతే చెప్పిర్రో కేసీఆర్ గారు కరీంనగర్లో వచ్చి తీసుకోపోయి బొంద పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. మొన్న మొన్న కూడా కేసీఆర్ కూడా వచ్చి కరీంనగర్లో ముస్లిం ఒక్క ముస్లిం మొత్తం ఒక్కటై బీజేపీ పార్టీ మీద పోటీ చేస్తున్న బండి సంజయ్ కుమార్ గారికి ముస్లిం మొత్తం ఒక్కటై ఓడగొట్టాలని చెప్పిపోయిన సందర్భంగా కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా బండి సంజయ్ కుమార్ గెలిచిన సందర్భంగా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ లెక్క మందుకు బీర్ బిర్యానీకి ఆశపడకుండా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక సైనికులాగా నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు చూసి ఈరోజు భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు మీద ఓటేసిన మా మల్చేరు తండా తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు పథకాలు ఏదైతే కరోనా టైంలో బండి సంజయ్ కుమార్ గారు చేసిన పోరాటాలు, అదేవిధంగా సంజయ్ సంజయ్ గారు రెండు మూడు సార్లు జైలుకు పోయిన విషయం అందరికీ తెలిసిందే. ఏదైతే కరోనా కరోనా టైంలో కూడా ప్రతి హాస్పిటల్కి ప్రతి ప్రతి హాస్పిటల్కి ప్రతి సమస్య తెలుసుకున్న వ్యక్తి ఏకైక నాయకుడు బండి సంజయ్ కుమార్ గారు. అదేవిధంగా అన్ని గుర్తించి ఈరోజు అన్ని గుర్తించి అన్ని చూసి భారతీయ జనతా పార్టీ మీద పువ్వు గుర్తు మీద ఓటేసి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించిన బండి సంజయ్ కుమార్ గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకి జై.
జై.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.